హలో అండి, welcome back to my channel Lakshmi Kitchen Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. నైట్ సెవెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేశాను. రోజు డ్యూటీకి నాకైతే వీక్లీ ఆఫ్ ఇచ్చారు. మార్నింగ్ నుంచి రెస్ట్ లేదు, ఒకటే వర్క్ అయిపోయింది. కొంచెం సేపు కూడా రెస్ట్ అయితే తీసుకోలేదు ఈరోజు. ఈ వీక్లో పెండింగ్ ఉన్న పనులన్నీ ఈరోజు అయితే కంప్లీట్ చేశాను. హోమ్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడు డిన్నర్కి పిల్లలకి రాగి సంగటి, చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. మా హస్బెండ్ ఫోర్ డేస్ బ్యాక్ ఇదైతే అడిగారు. ఆయనకైతే ఇప్పుడు స్పెషల్గా చేస్తున్నాను. వచ్చేసరికి సర్ప్రైజ్ ఇవ్వాలి నేను. నేను సర్ప్రైజ్ ఇస్తానా, నాకు సర్ప్రైజ్ ఇస్తాడో తెలియదు. ఎందుకంటే ఈ మాట అంటున్నానంటే వంకలు పెట్టడంలో నెంబర్ వన్ మాస్టర్ అనమాట. ఇది బాగలేదు, అది బాగలేదు అంటాడేమోనని చెప్పి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం ఇది చేయటం. ఇంతవరకు మేము చేసుకోలేదు, చూస్తూ ఉంటాం కానీ ఎప్పుడూ చేయలేదు నేను ఇంట్లో. హౌస్ వైఫ్గా పిల్లలకి నచ్చినవి, హస్బెండ్కి నచ్చినవి చేసి పెట్టడంలోనే సంతోషం ఉంటుంది కదా. నేనైతే ప్రతిసారి చేయలేకపోయినా కొన్నిసార్లు నా డ్యూటీ వీక్లీ ఆఫ్లప్పుడు ఇలా డ్యూటీకి సెలవు ఇచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా వాళ్ళ కోసం ఏదో ఒక స్పెషల్ చేయాలనే చూస్తాను. వీలైనంత వరకు చేసి పెడుతూనే ఉంటాను. వర్క్, హోము ఇలా రెండూ మేనేజ్ చేయడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, కానీ నాకైతే తప్పడం లేదు. ఏ బాధ్యత వదిలేయలేను కదా. లైఫ్ అంటే ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవడమే కదా. ఎప్పుడూ మనం ప్లాన్ చేసినట్టు జరగదు. కొన్నిసార్లు మనకి నచ్చినవి కూడా జరుగుతూ ఉంటాయి. వాటిని మూవ్ ఆన్ చేసి లైఫ్లో వెళ్ళిపోవడమే. కానీ నాకు నచ్చింది ఏదైనా జరిగినప్పుడు నేను ఒక లెసన్గా తీసుకొని, ఆహా ఇది ఇలా జరిగింది, సో దీని నుంచి మనం ఎలా బయటికి రావాలి అని నేనైతే ప్లాన్ చేసేసుకుంటాను మంచిగా. కొన్ని రోజులు సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని రోజులు పెయిన్ ఇస్తాయి. కానీ రెండు కూడా మనకి ఏదో ఒకటి నేర్పించే వెళ్తాయి. మనం పడిపోతే పర్లేదు, కానీ మళ్ళీ నిలబడటం చాలా ముఖ్యం. మనం చేసిన బిగ్గెస్ట్ సక్సెస్ అదే. నాకైతే నా లైఫ్లో నేను మంచిదాన్ని అనిపించుకోవడం కన్నా కూడా నేను మంచి మనసుతో ఉండటం నాకు చాలా ఇంపార్టెంట్. కష్టపడినా పర్లేదు, అదే రేపటికి నాకు ఫౌండేషన్ అవుతుందేమో. నా కష్టం ఎప్పుడు వృధా కాదు, వేస్ట్ అయితే అవ్వదని నేను అనుకుంటున్నాను. ఈరోజు చిన్న స్టెప్ లాగా కనిపించినా రేపు నాకు అది పెద్ద సక్సెస్ అవ్వచ్చు. కోసమే నేను ఈ రెండు వర్కుల్ని బ్యాలెన్స్ చేసుకుంటా సంతోషంగా జీవితాన్ని గడిపేస్తున్నాము. ఎంత కష్టమైనా ఉండని, నిన్నేం జరిగిందో వదిలేసేసేస్తాను. ఈరోజు న్యూగా స్టార్ట్ చేసేసుకుంటాను లైఫ్. నాకు చాలామంది ఫ్రెండ్స్ బాండింగ్ అవసరం లేదు, కానీ నాకున్న ఫ్రెండ్ సర్కిల్లో మంచిగా హ్యాపీగా వాళ్ళతో డ్యూటీలో ఉంటాను. ఇంటి దగ్గర కూడా అంతే, నాకున్న వాటితోనే సంతోషంగా ఉంటాను నేను. ఇక్కడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఆయిలే వేస్ట్ చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా వచ్చింది. వాటర్ అసలు వేయలేదు. అందులో కొంచెం టర్మరిక్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నాకు వన్ వీక్ వస్తుంది. ఈ సంకటి కోసం నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. అన్నం మెత్తగా అయిపోయింది. అందులో ఇప్పుడు రాగి ఫ్లోర్ వేశాను. ఆ తెడ్డు తీసుకొని కలుపుతుంటే నాకైతే చుక్కలు కనపడినాయి. పాతకాలంలో అసలు అరిసెలు తెడ్లతో ఎలా పట్టేవాళ్ళు, పాకం తిప్పేవాళ్ళు. నేనైతే అది తిప్పుతుంటే నాకైతే చేతులు గజగజ వణికిపోయినాయి.
కానీ అది మంచిగా కలిసింది. నాకైతే చాలా సంతోషం వేసింది, బాగా వచ్చింది. టెక్స్చర్ కానీ మాయిశ్చరైజర్ అంతా బాగుంది. ఇంకో పక్కనేమో చికెన్ బాయిల్ అవుతుంది. చికెన్లో కూడా నేను కడిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. అండ్ సాల్ట్ ఒకటి, టర్మరిక్ కూడా వేసి బాగా మంచిగా వాష్ చేశాను. త్రీ టైమ్స్ దాకా వాష్ చేసేసాను. ఇంకో పక్క పాలు అయితే కాగబెట్టేసుకుంటున్నాను. ఇవి రేపటి కోసం, కార్డ్ కోసం ఇవి. ఇంట్లో పని అంటే ఎండ్ కార్డ్ లేని మూవీ లాంటిదని నా ఫీలింగు. మీకు ఎలా అనిపించిద్ది? మన ఫ్యామిలీ కోసం చేసిన ప్రతి స్మాల్ థింగ్ కూడా ప్రౌడ్గానే ఉంటుంది కదా. మనం ఎంత కష్టపడి అలసిపోయి పనిచేసినా మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటే అది బిగ్గెస్ట్ సాటిస్ఫాక్షనే కదా మనకి. శుక్రవారం మ్యారేజ్కి వెళ్ళాను అన్నాను కదా, అక్కడికి వెళ్ళి వస్తూ ఉండగా డీమార్ట్కి వెళ్ళానండి నేను మా హస్బెండ్ కలిసి. ఆ డీమార్ట్లో ఇంట్లోకి ఏమేమి సరుకులు కావాలో అవన్నీ తీసుకున్నాను. నైట్ అయితే మేము రైస్ తినడం చాలా తక్కువ, ఏదో ఒక టిఫిన్ డైలీ చేస్తాను. ఒకరోజు దోశ, ఇడ్లీ అని. చపాతీ అయితే ఎక్కువ టైమ్సే చేస్తాను నైట్ డైలీ. అందుకోసమనే ఐదు కేజీల ప్యాకెట్ తీసుకున్నాను పెద్దది. ఈ ఐదు కేజీల ఆట మాకు వన్ మంత్ దాకా వస్తుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టేసుకున్నాను. మిగతాదంతా చుట్టేసి దానికి ర్యాప్ వేసి పక్కన పెట్టేసుకుంటాను గాలిపోకుండా, అప్పుడు ఫ్రెష్గా ఉండిద్ది ప్యాకెట్. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ దాకా అయింది. నేను వెంటనే కర్రీ ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. కర్రీ కోసం అయితే ఆనియన్స్, టొమాటోస్ ముక్కలు కట్ చేసుకుని దాన్ని మిక్సీలో అయితే వేసేస్తాను. రాగి సంకటిలోకి గ్రేవీ చాలా ఎక్కువగా కావాలి కదా, అందుకోసమనే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ గ్రేవీలోకి ఆనియన్, టొమాటో కాకుండా నేను స్పైసెస్ కూడా యాడ్ చేశాను. కొంచెం చిన్నమన్ స్టిక్, క్లౌస్, ఒకటి బేలీఫ్, కార్డమమ్ గ్రీన్ కూడా, యాలుక్కాయలు కూడా కొంచెం వేసాను. ఈ నాలుగు వేసి మిక్సీ పట్టుకున్నాను. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా అయితే గ్రేవీ పలసగా కాకుండా కొంచెం థిక్గా మంచి టెక్స్చర్లో అయితే వస్తుంది గ్రేవీ. మిక్సీ పట్టుకున్న గ్రేవీ అయితే వేసాను. ఇంకా అందులో chilli powder, turmeric, salt, salt అంటే రాక్ సాల్ట్ అది కూడా వేసాను. మంచిగా కలిపేసాను. కర్రీ అంతా బాయిల్ అయిపోయింది, మంచిగా ఉడికింది. టెక్స్చర్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే బాయిల్ చేసుకున్న చికెన్ని కర్రీలో అందులో అయితే వేసేస్తున్నాను. ఇప్పటికే టైం చాలా అయింది. పిల్లలకైతే ముందు ఫుడ్ పెట్టేసేయాలి డిన్నర్. కర్రీ అవ్వగానే పిల్లలకి అయితే పెట్టేసేస్తాను. మా బాబు అయితేనే కర్రీ బాగుంది మమ్మీ అన్నాడు, కానీ ఫస్ట్ టైం అవడం వల్ల వాడైతే సంకటితో తినలేదు. మా హారిక తింది బాగానే బాగుంది మమ్మీ అని. మా బబ్బులు చికెన్ కర్రీ అను వైట్ రైస్ చేశాను కొంచెం, ఆ వైట్ రైస్ వేసుకొని తిన్నాడు. పిల్లలు హోంవర్క్ రాసేసి అయితే పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత నేను బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. మార్నింగ్ వాషింగ్ మిషన్కి వేసాను ఇవన్నీ. టూ డేస్ నుంచి అయితే ఉతకలేదండి, మొత్తం కలిపి ఒకసారి వేసేసాను వాషింగ్ మిషన్కి. అవన్నీ ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది నైట్. ఫుల్ నిద్ర వచ్చేసేస్తుంది అప్పటికే. మా ఆయన అయితే అప్పుడు వచ్చారండి, టెన్ థర్టీ దాటిపోయింది. ఇంకా ఆయన వచ్చిన దాకా ఉన్నాను తినకుండా. ఈ సంకటి మా తాతయ్య వాళ్ళు, మా నాన్నకు కొంచెం పంపించాను, మా తాతయ్య వాళ్ళకు కూడా పంపించాను. మా తాతయ్య కూడా బాగుందమ్మా అని తిన్నారు.
మా అమ్మ కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చేసింది. ఇంకా నేను, మా హస్బెండ్, మా అమ్మ కలిసి మేము ముగ్గురం అయితే తింటున్నాము ఇప్పుడు. మా నాన్న అన్నారంట మా అమ్మతో, పిల్ల బాగానే చేసింది, బాగుందని చెప్పారంట. అమ్మ నాతో వచ్చి చెప్పింది బాగా చేసావంటగా అని. నేను చెప్పాను కదా మీతో, మా హస్బెండ్ ఏదో ఒక వంక పెడతాడు వంకల మాస్టర్ అని, అలాగే అన్నాడు. ఆ రాగి ముద్దలే నెయ్యి వేసి కలిపి పక్కన పెట్టాలంట. నాకైతే తెలియలేదు, అందువల్ల నేను నెయ్యి అయితే కలపలేదు. మామూలుగా సంగటేసి అందులో చికెన్ కర్రీ వేసుకొని తిన్నాను. నాకైతే చేసిన పనికి వంకలు పెడితే భలే కోపం వచ్చిద్ది. మీకు ఎలా అనిపించిద్ది? మీకు కూడా ఎవరైనా ఉన్నారా అలా వంకలు పెట్టేవాళ్ళు? నాకైతే మా ఆయన ఒక్కడే చాలు వంకలు పెట్టడానికి. మా అమ్మమ్మ కూడా ఏమందో, మా మామయ్య ఒక్కడే చాలు నాకు ఇంట్లో. నా ఛానల్ కొంచెం లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.